అందరికీ నమస్కారం. మరి ఏదైతే పెందుర్తి నియోజకవర్గంలో మరి ఈరోజు కూడా పెద్ద ఎత్తున మరి ప్రచార కార్యక్రమం అటువంటి జరుగుతున్నటువంటి సంగతి మీ అందరికీ కూడా తెలిసిందే. మరి ఇవాళ ముఖ్యంగా నాయుడుపాలెం పంచాయతీ, పరవాడ మండలం నాయుడుపాలెం పంచాయతీలో మరి ప్రచార కార్యక్రమం జరుగుతుంది. ఏ గ్రామం వెళ్ళినా సరే ఇక్కడ సుమారుగా ఉన్నటువంటి అన్ని ప్రతి హ్యామ్లెట్ కూడా టచ్ చేస్తున్నాం. ప్రతి హ్యామ్లెట్లోని కూడా ప్రజలందరూ కూడా వచ్చి మమ్మల్ని పూలతో హారతులతో ఆహ్వానించి ఆశీర్వదిస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఇవాళ ఐదు సంవత్సరాలు గడిచిన తర్వాత కూడా మేము ఇంత ధైర్యంగా ప్రజల్లోకి వెళ్ళగలుగుతున్నాం అంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మాకు అటువంటి గౌరవం కల్పించారు. ఏదైతే ఎన్నికల సమయంలో ఆయన ఇచ్చినటువంటి ప్రతి ఒక్క హామీని కూడా ఏ ఒక్కటి విస్మరించకుండా తొంభై తొమ్మిది శాతం హామీలన్నీ కూడా నెరవేర్చి వాళ్ళు ప్రజల దగ్గరికి వెళ్ళేసరికి మాకు ఇంత గౌరవం దక్కేటువంటి విధంగా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఇవాళ మేము చెప్తున్నాం, మేము రెండు వేల పంతొమ్మిది మేనిఫెస్టోని పరిగణలోకి తీసుకొని ఆ హామీలన్నీ మేము నెరవేర్చామనేటువంటి నమ్మకం మీకు ఉంటేనే మమ్మల్ని ఆశీర్వదించండి అని మేము ఇవాళ అడుగుతున్నాం. ఇదే చంద్రబాబు నాయుడు గారు కానీ, టీడీపీ నాయకులు కానీ, వాళ్ళ పొత్తు పార్టీలు కానీ మేము రెండు వేల పద్నాలుగులో ఇచ్చినటువంటి మేనిఫెస్టోని పట్టుకొని దీన్ని ఆధారంగా మాకు ఓటేయండి అని చెప్పేటువంటి దమ్ము ధైర్యం మీకు ఉందా అని చెప్పి అడుగుతున్నా. వాళ్ళు ఎటువంటి పరిస్థితి లేదు. పూర్తిగా అన్ని హామీలు కూడా ఎగ్గొట్టి మరి చంద్రబాబు నాయుడు గారు ప్రజలను మోసం చేసి ఈ రోజు మళ్ళీ కొత్తగా మేము ఇది చేస్తాం అది చేస్తాం వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎక్కడా కూడా ప్రజలు నమ్మేటువంటి పరిస్థితి లేదు. ప్రతి ఒక్కరూ కూడా నేను చాలా సందర్భాల్లో చెప్పాను, మీరు ఎన్ని పార్టీలతో పొత్తులు పెట్టుకున్నా, ఎన్ని నాయకులతో పొత్తులు పెట్టుకున్నా ఇవాళ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పొత్తు మాత్రం అది కేవలం ప్రజలతోనే మా పొత్తు. నేరుగా ప్రజలే మమ్మల్ని దగ్గరుండి గెలిపిస్తారు. ప్రజల తాలూకా ఆశీస్సులు, దీవెనలు, వాళ్ళు తీసుకున్నటువంటి సంక్షేమ కార్యక్రమాల తాలూకా ఫలితం ఈరోజు శ్రీరామ రక్షగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వెంట నిలబడుతుంది, మా అభ్యర్థులందరినీ కూడా గెలిపిస్తుందని చెప్పి మరి తెలియజేసుకుంటూ మరి ఇంత చక్కగా ఈ ప్రచార కార్యక్రమాన్ని భుజస్కంధాలపై వేసుకుని నడిపిస్తున్నటువంటి నాయకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎలక్షన్ కూడా అయిపోయాక నేను చెప్పి చేయిస్తాను. డాక్టర్ గారితో మాట్లాడి పెన్షన్ కూడా వచ్చేటట్టు చేద్దాం అమ్మా. సరేనమ్మా. అందరూ మరి ఒక నెల ఎక్కడికి వెళ్ళి తీసుకున్నారు? చాలా మంది పెన్షన్ పంచాయతీ ఆఫీస్.
ఆ, వెళ్ళి తీసుకున్నాం సార్.
మళ్ళీ మళ్ళీ మన అన్ని ఇంటికి రావాలంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే, లేకపోతే మళ్ళీ అధికారుల చుట్టూ తిరగాల్సిందే మనం. కాబట్టి మళ్ళీ మనం
మీరు గెలిచిన తర్వాత మా ఊరికి ఒక గుడి కట్టించండి.
ఖచ్చితంగా అమ్మా, అలాగే రామాలయం మా కులదైవం అడిగారు, చేద్దాం ఖచ్చితంగా.
రాములవారి గుడి లేదు మా ఊరికి, ప్రతి ఊరికి ఉన్నది. అలాగే మేము అడిగిన తర్వాత మాకు ఇది ఇచ్చారు, అదే కరెంటు ఇచ్చారు.
అవునమ్మా, త్రీ ఫేస్ ఇచ్చాం.
ఇప్పుడు కూడా మీరు వచ్చిన తర్వాత మాకు గుడి కట్టించి ఇచ్చారని మేము ఆడవాళ్ళు.
Thank you అమ్మా. అమ్మా మన గుర్తేంటి? ఫ్యాను గిరా గిరా తిరగాలి. Thank you.